అక్క.
ఏమైంది తమ్ముడు?
బావా ఎదురింటావన్నీ సినిమాకి తీసుకెళ్ళాడక్క.
మీరు ఎదురింటావని సినిమాకి తీసుకెళ్లారా?
నేను ఆవిడ్ని తీసుకెళ్లేదే, ఆవిడే నన్ను తీసుకెళ్ళిందే.
అలాగైతే ఓకే, మీరు మాత్రం డబ్బులు ఖర్చు పెట్టకండి.
హే కుసుమ, సేమ్ పించ్ కలిసాయి కలర్లే, ఇక కలవాల్సింది మనసులే.
ఆ కలిపే పులిహోర ఏదో కాస్త ఎక్కువ కలిపేయండి, రాత్రి కొండ సైడ్ మానేతను.
తెల్లారితే చాలు ఏ పనికి మళ్ళ మందో అలా ఫోన్లు చేస్తూనే ఉంటారు. వాళ్ళ నోర్లు పడిపోను, వాళ్ళు కాళ్ళు చేతులు రాలిపోను.
నమస్తే అత్తగారు, ఇప్పుడే మీ అమ్మాయి మిమ్మల్ని తలుచుకుంటుంది.
లయా, నువ్వు నాతోని ఊరికే గొడవ వాడి అలగకు. నేను బురద లాంటి వాణ్ణి, నన్ను వదిలేసి వెళ్ళిపోను.
నేను పంది లాంటి దాన్ని, నాకు బురదంటేనే ఇష్టం.
అక్క.
ఏమైంది తమ్ముడు?
బావా ఎదురింటావన్నీ సినిమాకి తీసుకెళ్ళాడక్క.
మీరు ఎదురింటావని సినిమాకి తీసుకెళ్లారా?
నేను ఆవిడ్ని తీసుకెళ్లేదే, ఆవిడే నన్ను తీసుకెళ్ళిందే.
అలాగైతే ఓకే, మీరు మాత్రం డబ్బులు ఖర్చు పెట్టకండి.
చూడండమ్మా, మీకు అవసరం ఉందని మా బ్యాంకు మీకు లోన్ ఇచ్చింది. ఇప్పుడు మాకు అవసరం ఉంది, మీరు ఈఎంఐ కట్టండి.
మీకు అవసరం ఉందని నేను ఈఎంఐ కట్టడం ఎందుకండి? మీరే మీ బ్యాంకులో లోన్ తీసుకోండి.
వస్తే తలనొప్పి వస్తుంది, టీ పెట్టే.
టీ పొడి లేదు.
సరే కాఫీ పెట్టు.
కాఫీ పొడి కూడా లేదు.
మరి పాలలో కలపడానికి బూస్ట్ హార్లిక్స్ ఏదో ఒకటి ఉంటది కదా, అదైనా కలిపివ్వు.
అది కూడా లేదు. విషం ఉంది, కలిపిమ్మంటారా?
అది కలుపుకుని నువ్వు తాగే, నాకు పట్టిన తలనొప్పి పోతుంది.
నాది సేమ్ ఫీలింగ్. మీరు బయటికి చెప్తున్నారు, నేను లోపల అనుకుంటున్నాను.
కుక్కర్ లో ఐదు గ్లాసులు బియ్యం పెట్టామనంటే ఎన్ని గ్లాసులు వాటర్ వేయాలి?
అమ్మా, బియ్యంలో వాటర్ వేస్తే తడిసిపోతాయి, నేనేను.
నువ్వు ఈ చీరలో పున్నమి చందమామలా ఉన్నావు.
మరి నేనెలా ఉన్నాను? కోడిగుడ్లో చందమామలా ఉన్నానా? ఇలాంటి చీరలు అయితే తేపను అనుకో, నీ గుడ్లు పీకి గుడ్డు చేసేతను.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
Madam, మేము పక్క పక్క ఛానల్ నుండి వచ్చామండి. మీ ధైర్య సాహసాల్ని మెచ్చుకుంటున్నాం.
Thank you అండి.
మీరు రాత్రి చీకట్లో దొంగని కుమ్మేశారంట, అంత ధైర్యం మీకు ఎలా వచ్చింది?
నేను దొంగ అనుకోలేదండి, మా ఆయన లేటుగా వచ్చారనుకుని కుమ్మేశాను.
అమ్మా, ఈ బాబాకి పది ఇరవై రూపాయలు ఉంటే దానం చెయ్యమ్మా, అల్లా నీకు మేలు చేస్తాడు.
మిమ్మల్ని చూస్తుంటే మహా భక్తుల్లా ఉన్నారు బాబా. మా తమ్ముడిని చూసి మా తమ్ముడికి పెళ్ళెప్పుడవుతుందో చెప్పండి బాబా. పది ఇరవై ఏంటి బాబా, వెయ్యి నూట పదహారులు ఇస్తాను.
దానం చెయ్యాలని లేకపోతే చెయ్యకండమ్మా, అంతేకాని జరగని వాటి గురించి మాత్రం నన్ను అడక్కండి.
ఏమండి, ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ సినిమాలో టైం మిషన్ ఉంటుంది కదండి, అదేమైనా అద్దెకు దొరుకుద్దా?
ఎందుకే?
ఇప్పుడు తులం బంగారం లక్ష దాటిపోయింది కదండి. ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళి ఓ ఇరవై తులాలు బంగారం కొనుక్కొని వచ్చేస్తాను.
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
ఏం కూర ఉండవే, ఏమైనా బాగుందా?
మెడలో నగలేకుండా వంటలు వండితే రుచులు అలాగే వస్తాయి. ఇప్పుడు వెళ్ళి రెండు నగలు కొనుక్కొని రండి, అవి వేసుకొని వంట చేస్తాను, రుచులు ఎందుకు రావో నేను చూస్తాను.
ఏ ఎగటాల కన్నానే, నువ్వు వండితే బాగుపడమేటి, వంటలు చాలా బాగుంటాయి. హలో
అల్లుడు, బాగున్నావా? అంతా సంతోషమేనా?
అత్తగారు, మరీ మీరింత శాడిస్ట్ అని అనుకోలేదండి.
బాగున్నావా అని నీకు నేను అడగడం కూడా తప్పేనా అల్లుడు? దానికి నేను శాడిస్టులా నీకు కనిపిస్తున్నానా?
ఇలా అడగడం తప్పే, మీ అమ్మాయి గురించి తెలుసుకోడా.
ఏమండి, నేను బయట నుండి వస్తుంటే దారిలో నాకు నెక్లెస్ దొరికిందండి.
అవునా, సరే దాసుకో.
ఎక్కడ దీన్ని తీసుకెళ్ళి అమ్ముకొని డబ్బులు ఖర్చు పెట్టేస్తారని భయపడిపోయానండి.
ఒసే, అది పిచ్చిదే, దాన్ని నమ్మితే ఉప్పు కూడా రాదే.
పిచ్చిదే అయితే మీరే వేసుకోండి.
Okay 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 okay.
పిచ్చిదంటే నిజంగా ఈ పిచ్చిది పిచ్చిదే అనుకోవాలి, ఇది ఒరిజినల్ అని తనకు తెలియదు. ఇప్పుడు నేను అమ్ముకుని పండగ చేసుకుంటా.
హరి, నిన్న నువ్వేమైనా మా వెనక వీధిలోకి వచ్చావా?
రాలేదక్క. ఏమి అలగడిగా?
నిన్న మా వెనక వీధిలో దొంగతనం అయింది, అందుకే అడిగాను. ఏంటి, రేపు మా అమ్మ నాన్న మన ఇంటికి వస్తున్నారండి.
నిన్న జ్యోతిష్యుడు నా చేయి చూసి మీ ఇంట్లోకి రాహుకేతు వస్తున్నారంటే నమ్మలేదు, కానీ నిజమేనన్నమాట.
ఎప్పుడు మా అమ్మ నాన్న ఏదో ఒకటి అంటారండి, మన పెళ్లి అంత గ్రాండ్ గా చేశారు.
వాళ్ళ ఇంట్లో ఉన్న దరిద్రం నా ఇంటికి వచ్చేస్తున్న ఆనందంలో వాళ్ళు గ్రాండ్గా పార్టీ చేసుకున్నారు.
మాకు కూడా ఏడు తరాలు కూర్చొని తినేంత ఆస్తులుండే, కానీ నేనే ఎనిమిదో తరంలో పుట్టిన.
ఇంతకీ తల మీద ఏం పడ్డదమ్మా, ఇంత పెద్ద దెబ్బ తగిలింది?
అన్నం తిన్నప్పుడు పొలమారాడండి, ఎంగిల్ చేతితో కొట్టడం ఎందుకని పక్కనే ఉన్న ముంతతో కొట్టాను.
పాప గ్లాస్ కందిపప్పు ఉంటాయివా, మళ్ళీ ఇచ్చేస్తా.
నేనేమని పో.
అదేంటే ఇరుగు పొరుగు అన్నాక ఒకరికొకరు ఇచ్చుకోవాలి కదా పాప.
కదా, ఒకరికొకరు ఇచ్చి పుచ్చుకోవాలి కదా. నీ వీడియోస్కి అన్ని లైకులు ఇచ్చాను కదా, మరి నా వీడియోస్కి తిరిగి ఇచ్చావా?
అంటే అది
ఇలాంటి కొన్ని డ్రింక్స్కి నిమ్మకాయ ఎందుకు పెడతారో
ఆ మాత్రం తెలియదేటండి. ఇలాంటి డ్రింక్స్ తాగినప్పుడు మనకి దిష్టి తగలకుండా.
కోడల పిల్ల, ఈరోజు కూర నువ్వు వండమ్మా.
నాకు కూర వండడం రాదు కదా అత్తగారు.
ఎలా వండాలో నేను ఇక్కడి నుండి చెప్తాను, నువ్వు అక్కడ వంట చేసి.
సరే అత్తగారు. అత్తగారు, నూనె ఎన్ని చెంచాలు వేయాలి?
నూనె నాలుగు చెంచాలు వెయ్యమ్మా.
కారం
మూడు చెంచాలు.
ఉప్పు
రెండు చెంచాలు.
పసుపు
ఒక్క చెంచా.
ధనియాల పొడి
అది కూడా ఒక్క చెంచాయే.
గరం మసాలా
రెండు చెంచాలు.
జీలకర్ర పొడి
అది కూడా ఒక్క చెంచాయే.
అత్తయ్య గారు, కూర రెడీ.
ఒక చెంచా కూర తీసుకురామ్మా, రుచి ఎలా ఉందో చూస్తాను.
రుచి చూస్తారా? చెంచా లేదు అత్తగారు, చెంచాలన్నీ కూరలో వేస్తాను.
ఏం పాప, ఈ మధ్య నువ్వు మీ ఆయన గొడవ పడట్లేదా? సౌండ్లే వినపడట్లేదు.
ఇంతకు ముందు నాకు కోపం వస్తే మా ఆయనతో గొడవ పడేదాన్ని. ఇప్పుడు కోపం వస్తే మా ఆయన క్రెడిట్ కార్డ్స్ తీసుకెళ్లి షాపింగ్కి వెళ్ళిపోతున్నా. అందుకే నీకు సౌండ్లు ఏం వినపడట్లేదు.
ఈ ఐడియా ఏదో బాగుంది, నేను కూడా మా ఆయన మీద ట్రై చేస్తా.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఎక్స్క్యూజ్ మీ,
చెప్పండి.
అమ్మకి అమ్మాయికి తేడా ఏంటో చెప్పగలరా?
అమ్మ చందమామ చూపిస్తుంది, అమ్మాయి చుక్కలు చూపిస్తుంది.
రోజు మా ఆయన తిడుతున్నాడు, పక్కింటి చీర కొనుక్కుంది, ఎదిరింటోళ్ళేమో కారు కొనుక్కున్నారు, చుట్టాలేమో గోల్డ్ కొనుక్కున్నారు, నేనే ఏం కొనుక్కోలేదు.
బాధపడకు, ఏదో ఒక రోజు నువ్వు కొనుక్కుంటావులే. టైం అయింది.
అప్పుడే గంట అయిపోయిందా? ఇదిగో ఐదు వందలు.
ఏంటే టైం అయిపోయిందన్నా, ఆమెమో ఐదు వందలు ఇచ్చి వెళ్ళిపోయింది.
మాకైతే ఏం అర్థం కావట్లేదు.
తన బాధలు చెప్పుకోవడానికి ఎవరూ లేరంట, అందుకే గంటకు ఐదు వందలు తీసుకుని నేనే వింటున్నా.
హలో, నేను ఫోన్లో వీడియోస్ చూసుకుంటున్నానండి.
ఏం చేస్తున్నావే?
మీరేంటి ఇంకా రాలేదు?
నేనొచ్చి అరగంట అయింది, పక్కనే ఉన్నాను చూడు.
అమ్మ బాగా ఆకలేస్తుందమ్మా, పది రూపాయలు అంటే ఇవ్వండి అమ్మా.
తమ్ముడు, చూడనందుకు బానే ఉన్నావు కదా, నీకు మంచి పని ఇప్పిస్తాను, చేసుకుంటావా?
చేసుకుంటానక్క.
నెలకి దీంట్లో ఎంత సంపాదించావు చెప్పు, దాని తగ్గ పని చూడాలి కదా.
నెలకి లక్ష యాభై వేలు.
శ్రీను, మీ ఆవిడుందా?
చెట్టంత మనిషిని నేను ఇక్కడ ఉన్నాగా, విషయం ఏంటో చెప్పు.
చెట్టంతా పిచ్చి మొక్కలా ఇంతున్నావు. చీరలు కొనాలి, తోడు కోసం వస్తుందని.
ఇరవై నాలుగు గంటల నైటీలో ఉండే నీ చింపిరి మొహానికి చీరలు అవసరమా?
ఏమండి దోశ చూసారా ఎంత బాగా వచ్చిందా?
ఆ దోశ మీరు ఒకలాంటోలేనే.
దోశ మేము ఒకలాంటి వాళ్ళు మా ఎలాగండి?
అందరూ ఆ బాగొచ్చిన దోశ గురించే మాట్లాడతారు కానీ ఆ దోశ అలా రావడానికి కింద మాడిపోతున్న మాలాంటి పెనం గురించి ఎవరు మాట్లాడరే.
ఇక నిండే నీకు మాడిపోయిన దోశలే వేస్తా నాకు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
తెగులు తగిలిన కోళ్ళకు నువ్వే నా వెనకత్త తిరుగుతున్నావే.
ఏమైందే అలా అరుస్తున్నావు?
మొన్న మనం ఊరు వెళ్ళినప్పుడు మా అమ్మమ్మ ఏం చెప్పింది?
నాకేం చెప్పలేదే.
నాకు చెప్పింది, you have a age, take four stones and throw back side.
అమ్మ తల్లి, నాకు నీ అంత ఇంగ్లీష్ రాదు గాని తెలుగులో చెప్పు.
ఏం చెప్పిందంటే వయసున్నప్పుడే నాలుగు రాళ్ళు వెనకేసుకోమంది. నేను బజార్కి వెళ్తున్నానా, అప్పుడే నాకు కరెక్ట్ గా నాలుగు రాళ్లు కనిపించాయి. అప్పుడు మా అమ్మమ్మ చెప్పిన మాట గుర్తొచ్చి ఆ నాలుగు రాళ్లు వెనక్కేశాను. ఇంతలోనే తోవలో వెళ్తున్న ఆవిడ నెత్తి మీద పడ్డాయి. దానికే గొడవాడేస్తుంది.
ఆవిడకి ఏమైనా అయిందా?
ఏమీ అవలేదండి, ఇక్కడ నుండి ఇక్కడ వరకు చిన్న దెబ్బ తగిలింది.
పదహారేళ్ల వయసు
పోయింది మీకు నాకు.
ఏమే నా దోస్తుగాడు వస్తున్నాడు, వానికి బీపీ మస్తున్నది, మనం ఇక్కడికి పోదాం నాడు.
ఏంటి నాకు బీపీ అంటావా? అసలు బీపీ అంటే ఏంటో తెలుసా? బి అంటే భార్య, పి అంటే పిల్లలు, వీళ్ళిద్దరి వల్ల వచ్చేదే బీపీ.
ఏం చెప్పావురా?
పద పద, ఫంక్షన్ టైం అయిపోతుంది.
ఏంటండి ఆ కార్గో ప్యాంట్ కా పైదేమైనా మ్యాచ్ అయిందా?
నువ్వు నాకు మ్యాచ్ అయ్యావా? నిన్ను పెళ్లి చేసుకోలేదా? ఇది అంతే.
ఏంటి ఇప్పుడు భోంచేశారు కదా, నేను వండిన కూర ఎలా ఉంది?
చాలా బాగుందిరా.
Thank you అండి.
ఇదిగో బిర్యానీ తీసుకో.
ఇందాకలా కేక్ కట్ చేసినప్పుడు స్వీట్స్ ఇచ్చారు, అరగంట క్రితం స్టార్టర్స్ తీసుకొచ్చారు, ఇప్పుడు మళ్ళా ఈ బిర్యానీ.
పర్లేదులే తినండి.
Thanks అండి.
It's okay.
ఇందాక తన నలభైవ పుట్టినరోజు అని వెళ్ళి ఇరవై ఐదవ పుట్టినరోజు శుభాకాంక్షలు అని చెప్పా, అంతే. అప్పటి నుండి పార్సిల్స్ ఇంటికి వస్తూనే ఉన్నాయి.
ఏంటి మీకెవరితోనో ఎఫైర్ ఉంది కదా?
చీచి, అలాంటిదేం లేదే.
నా మీద ఒట్టేసి చెప్పండి.
నువ్వు తలకి నూనె రాసుకున్నావు, నేను ఒట్టేశాను అనుకో నా చెయ్యంతా నూనె అయిపోద్ది. నేను జేబులో కానీ ఇంకెక్కడైనా చేపెట్టాను అనుకో అదంతా నూనె అయిపోద్ది.
అయితే తల కడుక్కొని వస్తాను ఉండండి.
గౌరీ, నీకు నాకు బ్రేకప్. ఇప్పుడు రీజన్ అన్నీ అడక్క, నీకు నాకు బ్రేకప్ అంతే. కావేరి, నీకు నాకు బ్రేకప్. నువ్వు ఇచ్చిన గిఫ్ట్స్ అన్ని నీకు రిటర్న్ ఇచ్చేస్తాను. ఇప్పుడు నువ్వు నన్ను ఏమి అడక్క, నీకు నాకు బ్రేకప్ అంతే. రమ్య, ఆఫ్రీన్, మానస, సౌమ్య.
రవణ, నేను అర్జెంటుగా ఊరెళ్ళాల్సి వస్తుంది. మా ఇంటి తాళాలు బీరువా తాళాలు నిన్ను నమ్మి ఇస్తున్నాను. మా అత్తయ్య వస్తుంది, ఇచ్చే.
అత్తయ్య ఎప్పుడు వస్తుందో?
రేపు ఉదయాన్నే వస్తుంది. సర్లే, నాకు టైం అవుతుంది, వెళ్తున్నా.
Okay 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 okay.
రెండు నిమిషాల తర్వాత.
కుస్మా కుస్మా, ఆగు ఆగు.
ఏమైంది?
సరైన తాళాలు ఇచ్చినట్లేవు, మీ ఇంట్లో బీరువా ఓపెన్ అవ్వడం లేదు. పెళ్లి రోజు నాడు మా ఆయన ఆఫీస్కి సెలవు పెట్టాడు, నన్ను ఎక్కడికైనా బయటికి తీసుకెళ్తాడు గలా అనుకున్నా. తీరా చూస్తే హాస్పిటల్కి తీసుకెళ్ళాడు. ఏమండి, ఈరోజు టిఫిన్ ఏం చేయమంటారండి?
ఏదో ఒకటి చేయవే.
మీ ఇష్టం, మీకేం చేయమంటే అదే చేస్తాను.
సరే, దోశ చేయి.
నిన్నే తిన్నారు కదండి.
సరే, సాంబార్తో ఇడ్లీ చేయి.
అబ్బా, ఇంట్లో పప్పు లేదండి, తీసుకురండి చేస్తాను.
సరే, పూరి అయినా చేయవే.
ఆయిల్ ఫుడ్ అండి, అరగదు.
సరే, కనీసం బ్రెడ్ జామ్ ఉంటే మొహం మీద పడే.
మీరేమైనా పేషెంటా అది తినడానికి?
సరే లేవే, నీకు నచ్చింది చెయ్యవే.
అదేటి కాదు, మీరు చెప్పండి, మీరు ఏది తింటే అదే చేస్తాను.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
సినిమాల్లో హీరోకి ఇద్దరు ముగ్గురు అందమైన మరదళ్ళు ఉంటారు, కానీ నిజ జీవితంలో ఇదిగో ఇలా సీముడు ముక్కు సింపుడు జుట్టు వేసుకొని ఉంటారు.
ఎదవ ఎట్టకారాలు వద్దు. ఏం చెప్పావురా?
పెళ్ళయ్యాక మా ఆయనతో సినిమాలు, షికార్లు, ట్రిప్పులు కలిసి తిరగొచ్చని అనుకున్నాను. కానీ పెళ్ళయ్యాక తెలిసింది మా ఆయనతో డీమార్ట్ సరుకులకు బయటికి వెళ్ళడం తప్ప ఇంకెక్కడికి వెళ్ళలేనని.
ఏం చెప్పావురా?
ఏంటి మెల్లో బోటేసుకొని తిరుగుతున్నావు?
పెళ్ళికొచ్చిన వాళ్ళందరూ నువ్వెవరి తాలూకా నువ్వెవరి తాలూకా అని అడుగుతాండ్రు. వాళ్ళందరికీ సమాధానం చెప్పలేక బోర్డు వేసుకొని తిరుగుతాను. ఏమండి, మన ఇద్దరం పక్క పక్కనే ఉన్నాం కదా, దోమలు నన్ను కుట్టుకున్నా మిమ్మల్ని ఎందుకు కుడతాయండి?
దోమలు నిన్ను కుట్టాలనుకో, ముందు వాటి ముక్కు నీ మేకప్ను దాటాలి, ఆ తర్వాత నీ చర్మాన్ని దాటాలి, ఆ తర్వాత అందులో ఉన్న రక్తాన్ని తాగాలి. అవి ఆ మేకప్ గుచ్చే లోపే వాటి ముక్కు ఇరిగిపోతుంది. అందుకని నిన్ను వదిలి నా రక్తాన్ని తాగుతున్నాయి.
ఏమే ఫంక్షన్ టైం అవుతుంది, ఇంకెంతసేపు రెడీ అవుతావా?
రెండు నిమిషాలు ఆగే, రెడీ అవ్వాలి. అందాక ఈ డ్రింక్ తాగు.
నాకు వద్దే, నేను తాగనే.
ఒక బుక్కడ తాగే.
నాకు వద్దు, నేను తాగను.
ఏంటి మా ఇంటికాడ నువ్వేం తాగవా?
అలా అని కదే, ఇప్పుడు ఈ డ్రింక్ తాగేస్తాను అనుకో, ఫంక్షన్కి వెళ్ళి అక్కడ ఏం తినలేను.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
మా ఆయన గురించి చెప్పాలంటే
వెధవ, ఒకటో నెంబర్ వెధవ. మాకు పాలు వేసే పాపారావు గాడు.
మా ఆయన గురించి రెండు ముక్కల్లా చెప్పాలంటే,
పోరంబోకు దొంగ ఎదవ, మన కిరాణా కొట్టు అప్పిగాడు.
మా ఆయన నన్ను హోటల్కి తీసుకెళ్ళినప్పుడు
ఎంగిలి మెతుకులు ఏరికి తినే ఎదవ మన రేషన్ డిపో రమణగాడు.
నాన్న, నువ్వు పక్కకి వెళ్తావా నన్ను వెళ్ళమంటావా?
ఏమండి, మీకు రీల్ పంపించాను చూసారా?
ఏ రీల్ చూడలే, గంటకు పది రీల్స్ పంపిస్తాను, ఏ రీల్ ఏం చూడమంటావే? ఇంకోసారి రీల్స్ పంపించావంటే బ్లాక్ చేసి పడేస్తా.
నాకు బంగారం కొనండి.
నన్ను ఎవరికైనా అమ్మియే, ఆ వచ్చిన డబ్బులతో కొనుక్కో.
ఆ నెత్తి మీద రూపాయి పెడితే అర్ధ రూపాయి కూడా కొనుక్కోరు మిమ్మల్ని.
కొంటే నిజంగానే అమ్మేసేలాగా ఉన్నావే.
అప్పుడు
అన్నీ ఉన్న ఆకు అణిగిమణిగి ఉంటుంది, ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది.
ఇప్పుడు
అన్నీ ఉన్న ఐడి అణిగిమణిగి ఉంటుంది, ఏమీ లేని ఫేక్ ఐడి ఎగిరెగిరి పడుతుంది.
చెప్పండి మేడం, ఏ టైప్ స్టవ్ చూస్తున్నారు?
సీరియల్ చూసి వచ్చేలోపు పొయ్యి మీద అన్నీ మాడిపోతున్నాయి. హాల్లో నిండి ఆఫ్ చేయడానికి రిమోట్ కంట్రోల్ గ్యాస్ స్టవ్లు ఉన్నాయా?
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఏమండి, నా కొంటి నిండా నగలేసుకోవాలని ఉందండి.
ఆ డాక్టర్ గారు, నేను ఒక కిడ్నీ అమ్మేయాలనుకుంటాను, ఏదైనా బేరం వస్తే చూడండి.
కిడ్నీలు ఎందుకండి అమ్మాలనుకుంటారు?
బయట బంగారం రేట్ ఎంత ఉందో తెలుసు కదా, నీకు నగలు కావాలంటే నా కిడ్నీలు అమ్మాల్సిందే.
ఈమెవరు ప్లేట్ ఇట్లా పట్టుకుంది?
ఎప్పుడు ఏ ఫంక్షన్కి వెళ్ళినా బఫీ మిల్సే కదా. నించుని పేట పట్టుకొని తినాలంటే కష్టంగా ఉందనే ఆమెని పేట పట్టుకోవడానికి ఆన్లైన్లో బుక్ చేశా.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఎటకారాలు వద్దు.